అవతార్ మెహర్ బాబా కీ జై. నిన్న చదువుకున్నది కొంచెం మననం చేసుకుంటూ కంటిన్యూ చేస్తానండి. జై బాబా. తన శిష్యులతో కలిసి సద్గురువు ఒక పేద వృద్ధ దుకాణదారుని అంగటికి వెళ్ళాడు. ఆ వృద్ధుడు ఎంతో గౌరవంగా భక్తితో తాను ఎంతో కాలంగా దాచుకున్న సొమ్మును సద్గురువుకు ప్రేమగా సమర్పించాడు. పేద దుకాణదారుడి దారుడికి ఒకే ఒక్క కొడుకు. అతని పంచప్రాణాలు కొడుకే. ఆ పేదవాని దగ్గర దగ్గర నుంచి నెలకు తీసుకుంటూ సెలవు తీసుకుంటూ, నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను, నీ కుమారుడు త్వరలో మరణించాలని దీవిస్తున్నానని సద్గురువు అన్నాడు. ఆ మర్నాడు ఆ పిల్లవాడు ఆ మర్నాడు ఆ పిల్లవాడు చనిపోయాడు, మరణించాడు. చావు కబురు విన్న సద్గురువు శిష్యులందరికీ గురువు ప్రవర్తన వింతగా కనిపించింది. ముగ్గురిలో ఒకే ఒకడు గౌరవంతో భక్తితో ఆదరిస్తే అతన్ని దయతో ఆశీర్వదించకపోగా శపించటం ఏమిటని ఆశ్చర్యపడ్డారు. తన చర్యను సద్గురువు ఇలా వివరించాడు. ఆ ఇద్దరు వ్యాపారస్తులు ప్రాపంచిక విషయంలో కూరుకుపోయి బయటపడడానికి కూడా ప్రయత్నించటం లేదు. అందువల్ల నేను వారిని ప్రాపంచిక విషయ విషయకూపంలో మరింత కూరుకుపోమ్మని దీవించాను. ఆ పేద వ్యాపారికి ఆధ్యాత్మిక చింతన ఉంది. కొడుకుపై ప్రేమ అతని ఆధ్యాత్మిక ఎదుగుదలకు అడ్డుగా నిలుస్తోంది. నిజానికి ముసలివాని ఆధ్యాత్మిక ఉన్నతికి ఆ కొడుకు ఒక ముళ్ళులా అడ్డు తగులుతున్నాడు అనాలి. అందుకే అతనికి తొలగించి అతని ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం సుగమం చేశాను. ఇప్పుడు చెప్పండి, నేను ఎవరిని దీవించాను, ఎవరిని శపించాను అని సద్గురువు తన శిష్యులను అడిగాడు. బాబా ఈ కథ చెప్పటం పూర్తయ్యేసరికి జంబూ విషయంలో బాబా అలా ఎందుకు ప్రవర్తించారో అందరికీ తేట తెల్లమైంది. జంబూను శపించడం అన్నది నిజంగా ఆశీర్వదించడమనేని అందరూ గుర్తించారు. అప్పటి నుంచి జంబూ తన బాధను విడనాడి బాబాకు మరింత చేరువయ్యాడు. తన సర్వస్వాన్ని బాబాకి సమర్పించాడు. బైలీ జోపిడీ లోపల రాత్రిపూట తన వ్రాసుకున్న పనిలో నిమగ్నమై ఉండేవాడు. కానీ వింత వింత శబ్దాలు, ఇంకా వింతైన సంఘటనలు అతనికి అంతరాయం కలిగించేవి. ఉదాహరణకు ఒక రాత్రి ఇంకుబుడ్డీలో కులం ఇంకుబుడ్డీలో కలం ముంచిపోతే ఇంకుబుడ్డి తనంతట తాను నేల మీద నుండి నాలుగైదు అంగుళాలు ఎత్తుగా లేచేది. గాలిలో నాట్యం చేస్తుందా అన్నట్లు కింద నుండి పైకి, కుడి నుండి ఎడమ వైపుకు కదిలేది. అలా కొన్ని క్షణాలు గడిచాక మామూలుగా ఎప్పుడూ ఉండే చోట కదలకుండా ఉండిపోయేది. కొన్నిసార్లు ఎవరో బయట నుండి జోపిడీ తలుపులు దబదబా బాదుతున్నట్లు శబ్దం వచ్చేది. వాళ్ళు తలుపులు బలవంతంగా తెరిచి లోపలికి తోసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నారా అన్నట్లుగా ఉండేది. ఈ శబ్దాలు కూడా కొన్ని క్షణాలు ఉండి ఆ తరువాత ఆగిపోయేవి. మరికొన్ని సమయాల్లో తలుపులు బయట ఎవరో గుసగుసగా మాట్లాడుకునే శబ్దాలు వినేవాడు బైలి. మరోసారి ఎవరో దూరం నుండి జోపిడీ వైపు వస్తున్నట్లుగా అడుగులు శబ్దాలు వినేవాడు. జోపిడీ దగ్గరకు రాగానే ఆ అడుగుల శబ్దాలు ఆగిపోయేవి. మరికొన్ని సందర్భాల్లో ఎవరో జోపిడీ వెనక ఉన్న గోతిలో పడిపోతే బాధగా మూలుగుతున్నట్లు, గట్టిగా అరుస్తూ పెడబొబ్బలు పెడుతున్నట్లు శబ్దాలు విన్నానని బైలీ చెప్పాడు. ఇంకొకసారి జోపిడీలో తన వెనుక ఎవరో కూర్చొని ఉన్నట్లు, ఎవరైనా చచ్చిపోతే ఏడుస్తున్నట్లు, గుండెలు బాదుకున్నట్లు శబ్దాలు వినిపించేవి. వెనక్కి తిరిగి చూస్తే ఏమీ కనిపించేవి కాదు. ఒక్కొక్కసారి ఎవరో ఒక స్త్రీ తన వెనుక నవ్వుతున్నట్లుగా శబ్దం వినిపించేది. వెనక్కి తిరిగితే ఎవరు ఉండేవారు కాదు. ఒకసారి జోపిడీ లోపల రెండు కుక్కలు కొట్లాడుకున్నట్టు శబ్దం వినిపించింది. తరువాత చూస్తే ఏమీ ఉండేది కాదు. బైలీకి ఒకసారి ఈ వింత అనుభవం కలిగింది. ఒకనాడు రాత్రి తొమ్మిది గంటల తరువాత జోపిడీ తలుపులు మూసు మూసి మూసి నేను బాబా కొంతసేపు మాట్లాడుకున్నాం. ఆ తరువాత బాబా ఎప్పటిలాగానే పలుచటి పరుపు మీద పడుకొని తెల్లటి దుప్పటి ముసుగు పెట్టుకున్నారు. ఆ తరువాత ఒక రెండు గంటల పాటు నా వ్రాత పని చూసుకొని నా పరుపు మీద నేను మేను వాల్చి మగత నిద్రలోకి వెళ్ళిపోయాను. రాత్రి ఒంటి గంట ప్రాంతంలో నాకు మెలకువ వచ్చింది. బాబా పరుపు వైపు చూస్తే బాబా అక్కడ లేరు. పక్కగా దుప్పటి అడ్డదిడ్డంగా పడి ఉంది. నేను లేచి కూర్చున్నాను. జోపిడీ తలుపులు నేను వేసుకున్న వే వేసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉండటం గమనించాను. అదెలా సాధ్యం? బాబా లఘుశంక తీర్చుకునేందుకో మరే పనికి పని మీదనో బయటకు వెళ్ళి ఉంటారనుకున్నాను. కానీ వేసిన గడియ వేసినట్టుగానే ఉంది. గడియ తీయకుండా బయటకు వెళ్ళటం ఎలా సాధ్యమవుతుంది? గాలిలాగా తలుపు సందుల గుండా బయటకు వెళ్ళిపోయారు బాబా. నాకు ఏమాత్రం అర్థం కాలేదు. గుండెలు కొట్టుకుంటూ ఉండగా వణుకుతున్న చేతులతో జోపిడీ తలుపు తీశాను. బయట చీకటిలో నిలుచుని చుట్టూ చూశాను. బాబా ఎక్కడా కనిపించకపోవడంతో ధైర్యం కూడబలుక్కొని నెమ్మదిగా బాబా పేరు పలికాను. బదులు లేదు. అప్ప అప్పుడు ఇంకొంచెం హెచ్చు స్వరంతో బాబా, బాబా అని పిలవడం ప్రారంభించాను. కానీ నాకు బయట నిశ్శబ్దం, ప్రశాంతత తప్ప ఇంకేమీ కనిపించటం లేదు, వినిపించటం లేదు. అప్పుడు హఠాత్తుగా జోపిడి లోపలికి మొట్టమొదటిసారి అడుగు పెట్టినప్పుడు బాబా చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి. అప్పుడప్పుడు నీకు అర్ధరాత్రి మెలకువ రావటం, నా పరుపు మీద నేను కనిపించకపోవటం జరుగుతుంది. అలాంటి సమయంలో నువ్వు ఏమాత్రం భయపడకూడదు, ఆదుర్దా పడకూడదు. నువ్వు జోపిడి వదిలి బయటకు వచ్చి నా కోసం వెతకకూడదు. నీ పక్క మీద ప్రశాంతంగా నిద్రపో, లేదా కూర్చొని నీ వ్రాత పని చూసుకో. ఈ విషయంలో మర్చిపోవద్దు అని చెప్పారు బాబా. బాబా చెప్పినట్లే జరిగింది. ఇప్పుడు లోపలికి వచ్చి జోపిడీ తలుపు మూసి నా పక్క మీదకు తిరిగి వెళ్ళిపోయాను. ఇప్పుడు బాబా గురించి ఆందోళన, భయం లేవు నాకు. కానీ నా గురించి మొదలయ్యాయి. నాకు చాలా భయం వేసింది. అలాంటి పరిస్థితిలో నిద్రపోలేను, కూర్చొని వ్రాసుకోను లేను. చాలా భయం వేయడం ప్రారంభించింది. ఒళ్ళంతా భయంతో కంపించటం మొదలైంది. ఏం చేయాలో తెలియక బాబా నామం ఉచ్చరించటం మొదలుపెట్టాను. అలా నిద్రలోకి జారుకున్నాను. మళ్ళీ ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో మెలకువ వచ్చింది. మొదట బాబా పక్క వైపు నా చూపులు వెళ్ళాయి. బాబా ముసుగు పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోవటం కనిపించింది. అంతా మామూలుగా ఉంది. సంతోషంతో కళ్ళ వెంబడి బాష్పాలు రాలాయి. అప్పటి నా మానసిక స్థితి ఎలా ఉందంటే, కొన్ని గంటల పాటు తన తల్లి నుండి తప్పిపోయి తిరిగి తల్లిని కలుసుకున్న చిన్న పిల్లలా పిల్లవానిలాగా ఉంది. తెల్లవారాక ఈ విషయం అక్షరం పొల్లుపోకుండా ఎంతో వివరంగా బాబాకు చెబితే బాబా అమాయకంగా మొహం పెట్టి తనకేమీ తెలియదన్నారు. వెంటనే మాట మార్చి సంభాషణను పక్కదారి మళ్లించారు.
అర్జున్ సుపేకర్ బాబా ఉంటున్న పూరి గుడిసె బయట రాత్రిళ్ళు కాపలా ఉండటం ప్రారంభించినప్పుడు దేని గురించి భయపడవద్దు, రాత్రంతా మెలకువగానే ఉండాలని బాబా ఆదేశించారు అర్జున్ సుపేకర్ను. ఒకరోజు రాత్రి ఆకుల గలగల చప్పుడు విని అర్జున్ భయంతో వణికిపోయాడు. ఆ చీకట్లో ఏవో రెండు పెద్ద ఆకారాలు అకస్మాత్తుగా ఇంకా పెద్దవిగా పెరుగుతూ ఇంచుమించు ఇరవై అడుగుల ఎత్తు పెరిగి దగ్గరకు వస్తున్నట్లు అర్జున్ భావించాడు. భయంతో నోట మాట రాలేదు. ఆ క్షణంలోనే బాబా తన ఆశ్రమం నుండి ఉమ్, విసుగ్గా బయటకు వచ్చి, ఏమైంది నీకు అని అడిగారు. అర్జున్ చీకట్లోకి చూపులు వెళుతూ వెలు వేలుతో చూపించాడు. కానీ అక్కడ ఏమీ కనపడలేదు. నేను నీకు ఏమని చెప్పాను? నేను ఇక్కడ ఉన్నంత వరకు నీవు దేని గురించి భయపడనవసరం లేదు, భయపడవలసిన పని లేదని చెప్పానా లేదా అని బాబా కోపడ్డారు. నువ్వు చూసిన ఆ రెండు రూపాలు దెయ్యాలు. తమకు పునర్జన్మ కావాలని కోరుతూ నా వద్దకు వచ్చాయి. కొన్ని సంవత్సరాలుగా జన్మలేక అవి అవస్థ పడుతున్నాయి. ఆ రెండు గత జన్మలో ఆత్మహత్య చేసుకున్నాయి. ప్రతి రాత్రి ఇలాంటి దెయ్యాలు నా దగ్గరకు వస్తుంటాయి కాబట్టి నీవు వాటిని చూసి భయపడకు. అవి నీకు ఎలాంటి అపాయము చేయవు అని బాబా అర్జున్ సుపేకర్ని వివరించారు. అయితే ఈ సంఘటన తరువాత అర్జున్ ఆరోగ్యం క్షీణించసాగింది. చాలా రోజులకు కానీ అతడి ఆరోగ్యం కుదుట పడలేదు. బెయిలీ సోదరుడు హోమీకి మేర్వాన్తో స్కూలులో చదువుకునే రోజుల నుండి ఏదో రకంగా తగాదాలుంటూ ఉండేవి. అలాంటి హోమీ బాబాను చూడటానికి బాబా ఉంటున్న పూరి గుడిసె దగ్గరకు వచ్చాడు. బాబా అతన్ని తన శిష్యునిగా అంగీకరించారు. ఈ విషయం ఎలా వర్ణించాలో తనకి అర్థం కాలేదని హోమీ అన్నాడు. తాను మేర్వాన్ను కళ్ళు దుకాణంలో పనిచేసే రోజుల్లో ఆఖరిసారిగా చూశానని, అప్పటి నుండి అతనిలో ఎంతో మార్పు వచ్చిందని హోమీ అన్నాడు. బాబాను చూస్తున్నప్పుడు ప్రేమతో తన హృదయం ఉప్పొంగిపోయింది అని చెప్పాడు. బాబా హోమీని గట్టిగా ఆలింగనం చేసుకొని ఇద్దరూ గడచిన తమ గత స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఆ రోజు నుంచి హోమీ కూడా బాబాకు అంకితమైపోయాడు.
పూనా నగరంలో రావలసిందిగా కోరుతూ మెహర్ బాబా నుండి గుల్మాయికి లేఖ అందింది. ఆమె తన అత్తమామలకు, భర్తకు ఆదిని చూడటానికి వెళ్తున్నానని చెప్పి తన కుమారుడు రుస్తుంతో కలిసి అహ్మద్ నగర్ నుండి బయలుదేరింది. రుస్తుంకు వివాహం జరిపి జరిపించమని ఆమెను బాబా గతంలో ఆజ్ఞాపించారు. అందువల్ల రుస్తుంకు పెళ్లి కూతురుని వెతకడం కోసం వెతకడం కోసం కూడా తాను పూనా వెళ్తున్నట్లు గుల్మాయి వారికి చెప్పింది. పూనాలో నాజా బెహ్రంజీ ఇరానీతో కలిసి జొరాస్ట్రియన్ అమ్మాయిలను చాలామందిని రుస్తుం కోసం చూసి ప్రతిరోజు సాయంత్రం బాబాకు ఆ విషయాలు ఆమె చెప్పేది. కానీ ఆమెకు ఎవరూ నచ్చలేదు. అయితే బాబా గుల్మాయిని, నీవు వెతకటం మానవద్దు, నేను ముందుగా నిర్ణయించినట్టుగానే రుస్తుంకు వివాహం జరుగుతుంది అని ఆజ్ఞాపించారు. అది ఎలా, ఎవరితో అన్నది మాత్రం బాబా చెప్పలేదు. ఆ రోజు రాత్రికి గుల్మాయి రుస్తుమును తన తనుంటున్న గుడిసెలో లోపలికి పడుకో పడుకోమని చెప్పి బాబా తన శిష్యునితో బయట పడుకున్నారు. మరునాడు గుల్మాయి అహ్మద్ నగరు తిరిగి వెళ్తుంటే ఈసారి వచ్చేటప్పుడు తన కోసం ఎనిమిది తెల్లని పైజామాలు కుట్టి తీసుకురావాల్సిందిగా బాబా కోరారు. ఆది పైజామా కొలతలతో కుట్టమని ఆమెతో చెప్పారు. ఒకరోజు మోటారు సైకిలు నడుపుతుంటే రుస్తుంకు చిన్న ప్రమాదం అయింది. పెద్దగా దెబ్బలు ఏమీ తగలలేదు. గాయాలు ఏమీ లేకుండా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకు తప్పించినందుకు కృతజ్ఞతాభావంతో రుస్తుం అహ్మద్నగర్ నుండి ఉపాసనీ మహారాజును కలుసుకునేందుకు సాకోరీకి కాలినడకన వెళ్ళాడు. ఈ సమయంలోనే బాబా ముందుగానే ప్రస్తావించినట్లు రుస్తుం తండ్రి కైకుస్రోను ఖాన్ సాహిబ్ బిరుదు లభిస్తుంది. ఈ సంగతి రుస్తుం ఉపాసనీ మహారాజుకు చెబితే, నీ తండ్రి ఖాన్ సాహిబ్ అయితే నీవేమో ప్రమాదంలో దొర్లిపడ్డావు. ఒకరు పైకి వెళ్తుంటే మరొకరు క్రిందకి వచ్చారు. అలా జరగడం కూడా మంచిదేలే అని ఉపాసిని అన్నారు. రుస్తుం తన సోదరి ఫిరోజాతో కలిసి సాకోరి చాలాసార్లు వెళ్ళాడు. ఉపాసిని మహారాజు రుస్తుంని ప్రేమతో రాముడని, అతని తమ్ముడు ఆదిని లక్ష్మణని అభివర్ణించేవాడు. నాజా బెహరంజీ ఇరానీ కుమార్తె ఫ్రీనీతో ఆది ప్రేమలో పడ్డాడు. ఫ్రీని కూడా ఆదిని గాఢంగా ప్రేమించింది. వివాహం కూడా చేసుకోవాలనుకుంటుంది. ఈ విషయంలో గుల్మాయి వెంటనే బాబాకు తెలియచేసింది. బాబా సదాశివ్ పటేల్ ఇంటికి గుల్మాయి, ఆదిలను, ఫ్రీనీని, ఆమె తల్లిని పిలిపించారు. ఫ్రీనీతో బాబా మాట్లాడుతూ, ఆది గురించి నీవు మర్చిపో. అతను నాకు చెందినవాడు నాకు చెందినవాడు. అతని తల్లికి కూడా ఆదిపై ఎలాంటి హక్కు లేదు. అతనితో వివాహం నీకు అంత మంచిది కాదు. నీవు ఆదితో సంతోషంగా ఉండలేవు. అయితే నా కృప వల్ల నీకు ధనవంతుడైన మరో యువకునితో వివాహం జరుగుతుంది. నీవు ఆనందంగా ఉంటావు అని అన్నారు. ఫ్రీని ఎంతో బాధపడి కూడా బాబా ఆజ్ఞను శిరసావహించి బాబా ఆదిని కూడా వివాహం గురించి మర్చిపోమని ఆజ్ఞాపించారు. మెహర్ బాబా గురించి వివరంగా నాజా బి ఇరానీ గుల్మాయి తెలియచేసింది. సమస్యలు ఏమైనా ఉంటే వాటిని అరమరికలు లేకుండా బాబాకు చెప్పుకోమని గుల్మాయి నాజాకు సలహా ఇచ్చింది. అయితే గుల్మాయి చెప్పిన చెప్పిన నాజాకు బాబాపై దృఢమైన నమ్మకం ఏర్పడలేదు. కానీ ఒకటి రెండు విషయాలు బాబాతో మాట్లాడాలని అనుకుంది. ఆయన సమాధానాలు తృప్తిని ఇవ్వగలిగే ఇవ్వగలిగితే ఆయన్ను నమ్ముతానని బాబా పూరి గుడిసెను ఊడ్చి శుభ్రం కూ శుభ్రం కూడా చేస్తానని అనుకుంది. నాజా గొప్ప ధనవంతురాలు. గదులను శుభ్రం చేయడం అలాంటి పనులు ఆమె ఎప్పుడూ చేయలేదు. అలాంటిది బాబా ఉంటున్న పూరి గుడిసె శుభ్రం చేస్తానని శపథం చేయడంలో ఎంతో విశేషం ఉంది. ఒకరోజు గుల్మాయి బాబా ఉంటున్న గుడిసె నుండి బయటకు వచ్చాక నాజా బాబాను దర్శించి, నాకు ఇరాన్ వెళ్ళి జొరాస్ట్రియన్ మతానికి చెందిన కొన్ని పూజలు, వ్రతాలు నిర్వహించాలని ఉంది. అలాగే నాతో పాటు నా కుమార్తెను కూడా ఇరాన్ని తీసుకువెళ్ళి ఆమెను అక్కడ వివాహం జరిపించాలని ఉంది. ఈ రెండు విషయాలు జరిగేలా చూస్తే నేను నీ సేవ చేసుకుంటాను. ప్రతిరోజు నీవు ఉంటున్న పూరి గుడిసె శుభ్రం చేస్తాను అని అన్నది. బాబా నవ్వుతూ, సరే, నీ కోర్కెలు తప్పక నెరవేరుతాయి. నా దగ్గరకు తిరిగి రావటం, ఈ పూరి గుడిసెను శుభ్రం చేస్తానని వాగ్దానం మర్చిపోకు సుమా అని అన్నారు. నాకు అవకాశం ఇవ్వండి, తప్పక మీ సేవ చేసుకుంటానని నాజా సమాధానం ఇచ్చింది. నాకు సేవ చేయడం అంటే చాలా కష్టమైన విషయం అని బాబా ఆమెను హెచ్చరించారు. నిరంతరం నన్ను జ్ఞాపకముంచుకో, అది సరిపోతుంది అని బాబా అన్నారు. అయితే అందుకు ఆమె ఒప్పుకోలేదు. సరే, నీవు ఇరాన్ వెళ్ళి నీ కుమార్తె వివాహం జరిపించి ఆమె స్థిరపడ్డాక నా వద్దకు వస్తే నీకు తగిన అవకాశం కల్పిస్తానని బాబా హామీ ఇచ్చారు. నాజా చాలా సంతోషించింది. కానీ ఆమె భర్త మాత్రం ఇరాన్ వెళ్ళటానికి సుముఖంగా లేడు. అయితే సరే, లెక్క చేయకుండా నాజా ఇరాన్ వెళ్ళింది. తాను ముందుగా అనుకున్నట్లు పూజా పునస్కారాలు పూర్తి చేసుకొని తన కుమార్తెను తగిన వరునికి ఇచ్చి వివాహం చేసింది. ఇండియా తిరిగి వచ్చాక మెహర్ బాబా దర్శనం చేసుకోలేదు. కొద్ది రోజులకి ఆరోగ్యం దెబ్బతిని ఫిట్స్ మొదలైంది. జీవితం బాధాకరంగా మారిపోయింది. ఒక్క క్షణంలో చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే మానసిక క్షోభతో పిచ్చిదానిగా మారింది. వైద్యులు ఎంతో ప్రయత్నించి ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆరు నెలలు దొర్లిపోయాయి. అప్పట్లో మెహర్ బాబా ముంబైలో ఉన్నారు. నాజా కూతురు ఫ్రీనీకి బాబా పూరి గుడిసె శుభ్రం చేస్తానని తల్లి ఇచ్చిన వాగ్దానం గుర్తు గుర్తుంది. అదే సమయంలో నాజా కూడా మెహర్ బాబా దర్శనం చేసుకోవాలనుకుంటుంది. కానీ ఆమె బంధువులు మాత్రం ఆమె ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. నాజా వాళ్ళని ఎదిరించే సాహసం చేయలేకపోయింది. ఫలితంగా బాబాకు ఇచ్చిన మాట తప్ తప్పినదై చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాల పాటు మానసికంగా ఎన్నో ఒత్తిడులకు, బాధలకు లోనైంది. భగవద్ అనుభవం పొంది మామూలు చైతన్యంలోనికి దిగువ దిగువ చైతన్యంలోకి దిగివచ్చి రోజుల్లో మేర్వాన్ నాసిక్ అడవుల్లోని బోర్గావ్ పర్వతాలలో ఉపాసనీ మహారాజు తపమాచరించిన గుహలో అనేకసార్లు ఏకాంతవాసం గడిపారని అంటారు. కానీ ఇందుకు తగిన ఆధారాలు ఏమీ లేవు. అలాగే మెహర్ బాబాగా సద్గురువుగా మేర్వాను ప్రకటీకృతుడై పూనా నగరంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకున్న తరువాత కూడా సయ్యద్ సాహెబ్తో కలిసి బాబా ఆ గృహలో నలభై రోజుల పాటు రాత్రింబవళ్ళు ఆహారం ఏమీ తీసుకోకుండా ఏకాంతవాసం గడిపారని అంటారు. కానీ ఇందుకు సంబంధించిన ఇందుకు సంబంధించి కూడా ఎటువంటి వ్రాతపూర్వకమైన ఆధారాలు లభించలేదు.
ఉపాసిని మహారాజ్ జన్మదిన వేడుకలను సాకోరిలో పంతొమ్మిది వందల ఇరవై రెండు మే నెలలో అత్యంత వైభవంగా నిర్వహించాలని బాబా నిర్వహించారు. తన మండలి సభ్యులకు పిలిచి, మీరందరూ మే తొమ్మిది తేదీన నాతో కలిసి సాకోరి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి అన్నారు. ఉపాసిని జన్మదినాన్ని అత్యంత వైభవంగా జరిపి ముంబైకి కాలినడకన తిరిగి వద్దామన్నారు. ముంబైకి పాదయాత్ర ముంబైలో ఒక ఏడాది ఉండవ ఉండ ఉండదలిచిన వైనం గురించి మండలి వారికి ముందుగానే బాబా చెప్పారు. అలాగే తనతో ఉండాలనుకునే వారందరూ ప్రాపంచిక బాధ్యతల నుండి తెగదెంపులు చేసుకొని తన వద్దకు రావాలని మెహర్ బాబా స్పష్టం చేశారు. అంతేకాదు, తనతో పాటు కలిసి ఉండే జైలుకు వెళ్ళే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. ఎందువల్లనంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వలన పాలనకి వ్యతిరేకంగా స్వతంత్ర ఉద్యమం ఉధృతంగా సాగుతుంది. బాబాతో ఉన్న వారిని ఆ అరాచక శక్తులుగా అనుమానించి పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపే అవకాశం ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ మహాత్మునికి ఆ, శాసనోల్లంఘన చేసినందుకు గాను సుమారు ఆరేళ్ల జైలు శిక్ష విధించారు. అరాచకత్వం ప్రబలి ప్రబలించ ప్రబలించగల శక్తులు అని ఎవరిపైనైనా అనుమానం వస్తే వారందరినీ కఠినంగా శిక్షించాలన్నది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వ ఆదేశం. మెహర్ బాబాతో కలిసి సాకోరి వెళ్లేందుకు చాలా మంది శిష్యులు సంసిద్ధులయ్యారు. తమ యాత్రలో కష్టాలు ఎదురవుతాయని కొందరికి బాబా నిరుత్సాహపరిచినప్పటికీ వెనుకంజ వేయకుండా పట్టుదలతో ప్రయాణానికి సిద్ధమయ్యారు. సాకోరి నుండి తిరిగి వచ్చిన తరువాత ప్రతి ఒక్కరూ బాబాకు తమ సర్వస్వాన్ని సమర్పించగలమన్న అంగీకార పత్రంపై సంతకం చేయాలని నిర్ణయించారు. మరో పాటతో మరో మాటలో చెప్పాలంటే బాబా సాంగత్యంలో ఆయనకు విధేయునుగా ఉంటామని మనస వాచ ధృవీకరించటం ధృవీకరించడం అన్నమాట. అంటే బాబాకి వాళ్ళు వాగ్దానం చేయటం అన్నమాట. జై బాబా అండి. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. నేను ఏమైనా తప్పుగా చదివింటే మన్నించండి. గ్రూప్లో ఉన్న సభ్యులు.